Prabhas kalki 2898 AD movie రికార్డుల పరంపర కొనసాగుతూనే ఉంది. boxoffice రికార్డులను బ్రేక్ చేస్తూ వెళ్తున్న ఈ మూవీ తాజాగా టికెట్ల అమ్మకంలోనూ సరికొత్త చరిత్ర సృష్టించింది. sharukhan నటించిన jawan రికార్డు బ్రేక్ చేస్తూ ఇప్పటి వరకు బుక్ my షోలో అత్యధిక టికెట్లు అమ్ముడైన సినిమాగా నిలవటం విశేషం. నాగ్ అశ్విన్ డైరెక్షన్లో ప్రభాస్ నటించిన kalki 2898 AD movie ఇప్పటికే boxoffice దగ్గర 1000 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. 3 వారాలవుతున్నా ఇప్పటికీ వసూళ్ల జోరు తగ్గలేదు. 1000 కోట్ల మార్క్ అందుకున్న 7వ ఇండియన్ సినిమాగా నిలిచింది. ఇక ఇప్పుడు బుక్ my షోలో అత్యధిక టికెట్లు అమ్ముడైన ఇండియన్ సినిమాగా నిలిచింది. ఇంతవరకు ఈ రికార్డ్ sharukhan నటించిన jawan పేరిట ఉండేది. ఆ సినిమా కోసం ఈ టికెట్ బుకింగ్ సైట్ యాప్లో 12.01 మిలియన్ల టికెట్లు కొనుగోలు చేశారు. ఇప్పుడు kalki 2898 AD మూవీకి మాత్రం తొలి 20 రోజుల్లోనే 12.15 మిలియన్ 1,21,00,000 టికెట్లు అమ్ముడయ్యాయి. boxoffice దగ్గర ఇప్పటికీ ఈ సినిమాకు పెద్దగా పోటీ లేకపోవడంతో టికెట్ల అమ్మకాలు మరింత పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఒక గంటలో అత్యధిక టికెట్లు అమ్ముడుపోయిన రికార్డును కూడా kalki 2898 AD సొంతం చేసుకుంది. గతంలో jawan మూవీకి ఒక గంటలో 86,000 టికెట్లు అమ్ముడయ్యాయి. తాజాగా ఈ ప్రభాస్ మూవీ 95.71 వేల టికెట్లతో ఆ రికార్డును మెరుగుపరిచింది. ఇక kalki 21 రోజుల్లో ఇండియాలోనే 596.1 కోట్ల నెట్ వసూళ్లు సాధించింది. ఓవర్సీస్లో 262 కోట్లు వచ్చాయి. ఒక్క హిందీలోనే డొమెస్టిక్ boxoffice దగ్గర 263.9 కోట్లు రాగా తెలుగులో 270.5 కోట్లు వసూలు చేసింది. 21వ రోజు కూడా హిందీ మార్కెట్లో 3.9 కోట్లు, తెలుగులో 2.1 కోట్లు రావటం విశేషం. ప్రభాస్తో పాటు amithabachan, kahalahasan, deepthi padukone లాంటి వాళ్లు నటించిన kalki 2898 AD movie 1000 కోట్ల కలెక్షన్ల మార్కును ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటోంది. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకుని సినిమాలో నటించిన టాప్ స్టార్లందరూ వీడియోలు రూపొందిస్తూ అభిమానులకు thanks చెబుతున్నారు. ఇక kalki 2898 AD movie ఇప్పటికీ boxoffice దగ్గర దూసుకెళ్తూ ఉండటంతో ఓటీటీ రిలీజ్ చాలా ఆలస్యం కానుందని ఈ మధ్య మేకర్స్ చెప్పారు. రిలీజ్ తేదీ నుంచి 10 వారాల తర్వాతే సినిమా ఓటీటీలోకి అడుగు పెట్టనుంది. ఆ లెక్కన సెప్టెంబర్లోనే ఈ సినిమా వస్తుంది. హిందీ వెర్షన్ నెట్ఫ్లిక్స్లో, మిగతా అన్ని వెర్షన్లు అమెజాన్ ప్రైమ్ వీడియోలో రానున్నాయి.